Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. అది ఏంటంటే టేస్టీ టేస్టీ మటన్ కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. మనకు పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లలో వడ్డించే మటన్ కర్రీ టేస్ట్ మనకు ఇంట్లో కూడా రావాలంటే డెఫినెట్గా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. నేను చూపించే ఈ మటన్ కర్రీ రెసిపీ ఎందులోకైనా బాగుంటుందండి. ఎగ్జాంపుల్ పుల్కాలోకైనా, చపాతీలోకైనా, లేదా బగారా రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా, ఏ రైస్ ఐటెంలో అయినా ఈ మటన్ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో వేడి నీళ్ళను వేసుకోవాలి. వేడి నీళ్ళు వేయటం వల్ల మనకు ఈ పప్పులు త్వరగా నానుతాయి. ఇప్పుడు ఇందులో 8 జీడిపప్పు పలుకులు, చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కను, అలాగే 1 టేబుల్ స్పూన్ గసాలను వేసి వీటన్నిటిని 1 అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో లవంగ, ఇలాచి, చెక్క, సాజీరా, బిర్యానీ ఆకును వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వీటితో పాటు 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు ఓన్లీ టేస్ట్కి మాత్రమే అండి. మనం ఇందులో కారం పొడిని కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చిని వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గుప్పెడు పుదీనా, కొత్తిమీర ఆకులను వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నుంచి కొన్ని ఆనియన్స్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఆనియన్స్లలో హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేసుకోవాలి. మిగతా హాఫ్ క్వాంటిటీని అలాగే ఫ్రై చేసుకోవాలి. జార్లోకి తీసుకున్న ఆనియన్స్ వేడిగా ఉన్నాయి కదా, కొద్దిగా చల్లారనిద్దాం. ఇప్పుడు మిగిలిన హాఫ్ క్వాంటిటీ ఆనియన్స్ని మరి కాస్త ఫ్రై చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు అంటకుండా మంచిగా కలుపుకుంటూ ఆనియన్స్ని మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో నీట్గా వాష్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను. మటన్ని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత 8 to 10 minutes ఈ మటన్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. Mutton ఆయిల్లోనే 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న పొడులన్నీ మటన్కి బాగా పట్టేటట్టు అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మిక్సీ జార్లో కొన్ని ఆనియన్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న మటన్లో ఈ జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న జీడిపప్పు మటన్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మటన్కి మంచి టేస్ట్ని ఇచ్చేది ఈ జీడిపప్పు పేస్టేనండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మటన్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. మనకు జీడిపప్పు పేస్ట్ అంతా దగ్గరగా అయ్యి ఆయిల్ పైకి కనిపిస్తుంది. ఆ టైంలో ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం Mutton ఉడికిందో లేదో. స్పూన్తో కొన్ని పీసెస్ తీసుకొని ఇలా చాక్తో గుచ్చి చూడండి. ఈజీగా చాక్తో మ్యాష్ అయ్యాయి అంటే Mutton ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన మటన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా రెడీ అయిపోయిన మటన్ కర్రీ పై నుంచి కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకోవాలి అండి. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్ స్టైల్లో మటన్ కర్రీ రెడీ. ఈ మటన్ కర్రీలోకి ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా బగారా రైస్ని చేశానండి. మటన్ కర్రీ ఎందులో అయినా చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి.